భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా నిజంగా చూస్తే చంద్రబాబు మరో క్రెడిట్ చోరీ చేయడానికి పడరాని పాట్లు పడతా ఉన్నాడు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి? నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. తర్వాత కాలంలో జిఎంఆర్ సంస్థ భోగాపురం ఎయిర్పోర్టు కాంట్రాక్ట్ దక్కించుకుంది కదా, దాన్ని రద్దు చేశారు. జిఎంఆర్ సంస్థకి ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రద్దు చేశారు. చంద్రబాబు నాయుడు గారు జిఎంఆర్ సంస్థకి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే రద్దు చేశారు. కానీ మళ్ళీ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అదే జిఎంఆర్ సంస్థకి, గ్రంధి మల్లికార్జునరావు గారి సంస్థకి ఎయిర్పోర్ట్ని అప్పచెప్పారు. ఎందుకు అప్పచెప్పారు? జిఎంఆర్ సంస్థకు అప్పచెప్పటాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా వ్యతిరేకించారు. ముఖ్యమంత్రి కాగానే ఆ కాంట్రాక్ట్ జిఎంఆర్ సంస్థకు వద్దని రద్దు చేశారు. మళ్ళీ అదే సంస్థకి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో జిఎంఆర్ సంస్థకి కాంట్రాక్టు ఎందుకు అప్పచెప్పారు? ఈ మధ్యలో ఏం జరిగింది అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్య రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో జిఎంఆర్ సంస్థకు సంబంధించినటువంటి కాకినాడ సెజ్ వాటాలు దాదాపు నలభై ఒక్క శాతానికి పైగా వాటాలని అరవిందో రియాలిటీ కంపెనీకి అప్పచెప్పడం జరిగింది. జిఎంఆర్ వాళ్ళు అమ్మేశారు. అమ్మేశారు అంటే అమ్మేయటం జరిగిందా, లాగేయటం జరిగిందా మీకు తెలియంది కాదు. లాగే ఇది జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిట్.